Hello guys, welcome to ecomdpr. So ఈ వీడియోలో ఏంటంటే చైనా నుంచి Alibaba నుంచి ప్రొడక్ట్స్ అనేది ఎలా ఇంపోర్ట్ చేసుకోవాలి, మీరున్న ప్లేస్కి ప్రొడక్ట్స్ అనేది ఎలా ఆర్డర్ చేసుకోవాలి అండ్ చాలా మంది ఏంటంటే చాలా డౌట్స్ ఉన్నాయి, చాలా మంది కన్ఫ్యూజన్ కూడా అవుతున్నారు. సో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ముందుగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా మీకు అర్థమయ్యే విధంగా అయితే నేనైతే క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే సో ఇంపోర్ట్స్లో మనకి టూ టైప్స్లో అయితే ఇంపోర్ట్స్ అయితే ఇండియన్ అయితే జరుగుతాయి. ఫస్ట్ వచ్చేసి so personal import and second వచ్చేసి సో మనకి బిజినెస్ ఇంపోర్ట్ అయితే జరుగుతాయి. సో ఈ టూ టైప్స్లో అయితే చైనా నుంచి అయితే ప్రొడక్ట్స్ అయితే సో ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ టూ టైప్స్ని మనం అయితే ఇప్పుడైతే చూద్దాం. ఫస్ట్ వచ్చేసి నేనైతే పర్సనల్ ఇంపోర్ట్ గురించి అయితే మీకు అయితే చెప్తాను. సో పర్సనల్ ఇంపోర్ట్ అంటే ఏంటి? సో ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో Alibaba లో సో 1 or 2 pieces కానీ, సో లేక తక్కువ వాల్యూ ఉన్న ప్రొడక్ట్స్ కానీ, లేదా ఏదైనా మనకి ఒక ప్రొడక్ట్ యూనిక్ గా కనిపిస్తే ఆ ప్రొడక్ట్స్ మనకి ఇండియాలో అవైలబుల్ లేకపోతే ఆ ప్రొడక్ట్స్ అనేది సో మనం అయితే పర్సనల్ ఇంపోర్ట్ గా అయితే మన చైనా నుంచి అయితే ఇంపోర్ట్ చేసుకుంటాము. సో ఇందులో ఏంటంటే మోస్ట్లీ షిప్పింగ్ ఎవరు చేస్తారంటే ఎవరైతే Alibaba సప్లయర్స్ ఉన్నారో, మీరు ఒక 2-3 పీసెస్ ఆర్డర్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి మీరు ఇండియాకి ఎంత సో ఏ షిప్పింగ్ కానీ సీ షిప్పింగ్ కానీ ప్రైస్ అనేది మీకు ఎంత అవుతుందో కూడా వాళ్ళే మీరు ప్రొడక్ట్ యొక్క ప్రైస్ అనేది అడిగినప్పుడు సో వాళ్ళే మీకు అయితే ఎంత ప్రైస్ అయితే మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది మీకు ఇండియాకి అయితే మీరున్న ప్లేస్కి అయితే ఎంత షిప్పింగ్ ఛార్జ్ అయితే అవుతుంది అనేది వాళ్ళైతే మీకు క్లియర్గా వాళ్ళ షిప్పింగ్ ఛార్జ్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు ఇస్తారు. లేదా మీకు సప్లయర్ దగ్గర షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్కువ అనిపిస్తే మీరైతే ఏదైతే Alibaba లోని సెర్చ్లోని సో షిప్పింగ్ ఏజెంట్ అని సెర్చ్ చేస్తే అక్కడ కూడా చాలా మంది షిప్పింగ్ ఏజెంట్స్ అయితే వస్తారు. అక్కడి నుంచి కూడా మీరైతే సో వాళ్ళని కూడా కాంటాక్ట్ అయ్యి ప్రొడక్ట్కి సంబంధించిన డీటెయిల్స్ అండ్ ప్రొడక్ట్కి సంబంధించిన వెయిట్ కానీ డైమెన్షన్స్ కానీ మీరు మీ అడ్రస్ ఏదైతే ఉందో అది ఇస్తే వాళ్ళు కూడా ఏంటంటే షిప్పింగ్ ప్రైస్ అయితే ఇస్తారు. సో షిప్పింగ్ ప్రైస్ అది కూడా మీరు సో రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకొని ఏది తక్కువ ఉంటే అది కూడా అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. లేదా మీకు సో చాలా మందికి ఏంటంటే ఇండియాలో కూడా షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారు. సో వాళ్ళు మనకి సో ఇంపోర్ట్ చేయరా అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే పర్సనల్ ఇంపోర్ట్ లో మనం చాలా తక్కువ ఉన్న వాల్యూ ప్రొడక్ట్స్ అనేది మనం ఇంపోర్ట్ చేసుకుంటాం కాబట్టి సో ఏదైతే 10,000 బిలో కానీ 5,000 బిలో కానీ మనం ఇంపోర్ట్ చేసుకుంటాం కాబట్టి ఎవరైతే ఇండియాలో ఉన్నారో లేదా ఇండియా మార్ట్లో కూడా చాలా షిప్పింగ్ ఏజెంట్స్ అనేది ఉంటారు, లేదా మన తెలుగు స్టేట్స్ లో కూడా చాలా మంది ఉన్నారు. తక్కువ వాల్యూ ఉన్న ప్రొడక్ట్స్ లేదా తక్కువ యూనిట్స్ ఉన్న ప్రొడక్ట్స్ అయితే ఇంపోర్ట్ చేయడానికి ఇండియాలో ఉన్న సో మోస్ట్లీ ఎవరు కూడా ఎక్కువగా అయితే ఇంట్రెస్ట్ అయితే చూపించరు. కాబట్టి మీరు పర్సనల్ ఇంపోర్ట్ లేదా 1 or 2 pieces కానీ సో మీరు ఇంపోర్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు చైనాలో ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో లేదా షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అయితే మీరు ఇంపోర్ట్ చేసుకోవాలి. సో Alibaba లో కూడా మీరు ఒక ప్రొడక్ట్ కొన్ని ఏదైతే పర్టికులర్ ప్రొడక్ట్స్ ఉన్నాయో అక్కడ డైరెక్ట్ గా మనకి ప్రొడక్ట్ కింద కూడా షిప్పింగ్ ఛార్జ్ అనేది ఏదైతే మీరు అడ్రస్ ఇస్తారో ఆ అడ్రస్ కి సంబంధించిన షిప్పింగ్ ఛార్జ్ కూడా సీ షిప్పింగ్ కానీ ఏ షిప్పింగ్ కానీ మనకి షిప్పింగ్ ఛార్జెస్ కూడా చూపిస్తూ ఉంటుంది. దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను. సో నా వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ వీడియో కూడా చెక్ చేయండి, మీకు అయితే అర్థమవుతుంది. సో మనకి ఎలా Alibaba లో కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేది మనకు ఒక ప్రొడక్ట్ కింద ఎంత చూపిస్తుందని, సమ్ టైమ్స్ ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైస్ కూడా సో విధంగా కూడా అక్కడ కూడా చూపిస్తూ ఉంటుంది. సో వన్స్ ఈ ప్రొడక్ట్ అనేది Personal Import కానీ మీరు ఇంపోర్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎవరైతే సప్లయర్ ఉన్నారో లేకపోతే షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారో మీకైతే ఇంకో టర్మ్స్ అయితే చెప్తారు. సో ఇంకో టర్మ్స్ అంటే సో సింపుల్ గా మీకు అర్థం అవ్వాలంటే సో లైక్ షిప్పింగ్ మెథడ్ లాంటిది. సో షిప్పింగ్ మెథడ్స్ అంటే ఏంటి, సో ఇందులో ఉండేవి సో చాలా ఇంకో టర్మ్స్ అయితే ఉంటాయి. మనకి బేసిక్ గా మనకి యూజ్ చేసేది మనం అయితే సో ఇంకో టర్మ్స్ అయితే నేను చెప్తాను. ఫస్ట్ వచ్చేసి డిడిపి ఉంటుంది. సో సెకండ్ వచ్చేసి డిడియు లేదా డిఏపి డ్యాప్ కూడా ఉంటుంది. సో డిడిపి అంటే ఏంటి, delivery duty paid. And DDU అంటే సో డెలివరీ డ్యూటీ అన్పేడ్ ఉంటుంది. సో డ్యాప్ అంటే సో డెలివరీ అట్ ప్లేస్ ఉంటుంది. డిడియు అన్న డ్యాప్ అన్న సో సేమ్ సిమిలర్ గా ఉంటుంది, ప్రాసెస్ అనేది సేమ్ సిమిలర్ గానే ఉంటుంది. సో ఎవరైతే సో షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారో, ఎవరైతే Alibaba లో మనకి సప్లయర్స్ ఉన్నారో వాళ్ళు డిడియు అన్న డ్యాప్ అన్నా కూడా మీకు సిమిలర్ గా ఒకే ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి డిడిపి అంటే ఏంటి, సో డిడిపి అంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సో ఎవరైతే సప్లయర్ ఉన్నారో, ఎవరైతే షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళైతే వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ అయితే ఉంటుంది. వాళ్ళు అక్కడ ప్రొడక్ట్ అనేది ఏదైతే ప్రొడక్ట్ ఉందో అది ఎయిర్ షిప్పింగ్ కానీ సీ షిప్పింగ్ లో కానీ ఆ ప్రొడక్ట్ అనేది వాళ్ళు అక్కడ నుంచి సెండ్ చేసిన తర్వాత అది ఇండియా వచ్చినా కూడా, ఇండియా వచ్చిన తర్వాత కూడా మీరు ఎటువంటి కస్టమ్ డ్యూటీ కానీ ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ మీరు సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఎందుకంటే మొత్తం కూడా ఎవరైతే సప్లయర్ ఉన్నారో వాళ్ళే చూసుకుంటారు. ఇదేంటంటే డిడిపిలో మీకు ఏంటంటే ఎక్స్పెన్సివ్ అయితే ఉంటుంది. అంటే మీరు కస్టమ్ డ్యూటీ కానీ సో ఎవ్రీథింగ్ మీరు ఇంక్లూడెడ్ వారికి పే చేస్తారు కాబట్టి సో ఎవరైతే వాళ్ళకి సంబంధించిన ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళ డాక్యుమెంట్స్ మీద అయితే ఇదైతే ఇంపోర్ట్ చేసి మీకైతే డోర్ టు డోర్ డెలివరీ అయితే చేస్తారు. సో డిడిపి అనేది ఏంటంటే మీకు ఎటువంటి ఎక్కువగా ఏంటంటే ఎక్కువ ప్రాబ్లం అనేది ఉండదు. అండ్ ఎక్కువగా ఏంటంటే ఎవరైతే తక్కువ తక్కువ యూనిట్స్ ఎవరైతే ఇంపోర్ట్ చేసుకున్నారో వాళ్ళు డిడిపిలో అయితే సో ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇంపోర్ట్ చేసుకోవడం బెటర్, బట్ ఇది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా డిడిపి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి డిడియు సో లేదా డ్యాప్. సో ఈ రెండు సిమిలర్ అని చెప్పా కదా. డిడియు అంటే ఏంటి, సో మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే సో డిడియు అంటే ఎవరైతే సప్లయర్ ఉన్నారో, ఎవరైతే మీకు అక్కడ షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళు ఆ ప్రొడక్ట్ ని అక్కడి నుంచి సెండ్ చేసిన తర్వాత ఇండియా వచ్చిన తర్వాత దానికి సంబంధించిన ఎవరైతే లాజిస్టిక్ పార్ట్నర్ ఉన్నారో వాళ్ళైతే మీకు కాంటాక్ట్ అవుతారు. కాంటాక్ట్ అయిన తర్వాత ఏదైతే దానికి సంబంధించిన సో డాక్యుమెంట్స్ ఉన్నాయో, సో మీరు Personal Import మీద చేసుకుంటే ఆధార్ కార్డుకి సంబంధించింది అడుగుతారు. సో ఆధార్ కార్డుకి మీరు సో అదైతే ఇవ్వాలి. అండ్ కస్టమ్ డ్యూటీ ఎంత అవుతుందో అది కూడా మీరు ఇండియా వచ్చిన తర్వాత డిడియు లేదా డ్యాప్లో అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో డిడియులో మీరు ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు పర్సనల్ గా మీరు తక్కువ ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు Personal Import మీద సో ఏదైతే ఆధార్ కార్డు అడ్రస్ ఉందో, ఏదైతే ఆధార్ కార్డులో మీ ఆధార్ కార్డులో నేమ్ ఉందో అది మాత్రమే మీరైతే ఎవరైతే షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు షిప్పింగ్ లేబుల్స్ మీద అదే అడ్రస్ అయితే యాడ్ చేయాలి. ఎందుకంటే మీరు వన్స్ ఇండియా వచ్చిన తర్వాత సో కస్టమ్ క్లియరెన్స్ అయ్యేటప్పుడు మీ ఆధార్ కార్డు అయితే అడుగుతారు కాబట్టి సో రెండు కూడా మ్యాచ్ అనేది అవ్వాలి, లేకపోతే మీ ప్రొడక్ట్ అనేది సమ్ టైమ్ కస్టమ్ రిజెక్ట్ కూడా చేస్తుంది. సో DDUలో డ్యాప్ లో మీరు ఖచ్చితంగా ఇదైతే మీరైతే సో గుర్తుపెట్టుకోవాలి. సో DDUలో డ్యాప్ ఏదైతే air shipping and sea shipping లో కూడా మీకు అయితే ఆల్మోస్ట్ సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. అండ్ పర్సనల్ ఇంపోర్ట్ లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో జాగ్రత్తలు ఏంటవి? సో మీరు ఎప్పుడైనా సో ఏదైనా ప్రొడక్ట్ అనేది Alibaba నుంచి అనేది ఇంపోర్ట్ చేసుకోవాలి, లేకపోతే 1 or 2 pieces మీరు ఇంపోర్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు సో ఖచ్చితంగా షిప్పింగ్ మెథడ్లో ఏంటంటే వాళ్ళు ఏ షిప్పింగ్ మెథడ్లో మీకు సో వాళ్ళైతే అక్కడి నుంచి సెండ్ చేస్తున్నారు. ఎయిర్ షిప్పింగ్ అయితే ఎయిర్ షిప్పింగ్, సీ షిప్పింగ్ అయితే సీ షిప్పింగ్, రెండు కూడా అడగాలి మీరు. అసలు ఏ షిప్పింగ్ మెథడ్ ఇది అనేది కూడా మీరు అడగాలి. అండ్ సెకండ్ వచ్చేసి ఇంకో టర్మ్స్ లో మీడిపియా లేకపోతే DDO, so రెండిట్లో ఏది మీరు సెండ్ చేస్తున్నారని అడగాలి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే Alibaba లో ఉన్న సప్లయర్ కానీ షిప్పింగ్ ఏజెన్సీ ఏంటంటే తక్కువ మన పర్సనల్ ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు ఏం చేస్తున్నారంటే సో ఏదైతే DDP అని చెప్తున్నారు స్టార్టింగ్ వాళ్ళు DDP అని చెప్పి మీ దగ్గర మనీ తీసుకొని వాళ్ళైతే DDUలో సెండ్ చేస్తున్నారు. DDUలో సెండ్ చేసిన తర్వాత మళ్ళీ అది ఇండియా వచ్చిన తర్వాత మీరైతే కస్టమ్ డ్యూటీ, మళ్ళీ మీరు ఆధార్ కార్డు ఇవన్నీ అయితే ప్రాసెస్ అయితే ఉంటుంది. సో స్టార్టింగే మీరు సో ఖచ్చితంగా ఎవరైతే అక్కడ సప్లయర్స్ ఉన్నారో వాళ్ళైతే క్లియర్గా అడగండి, ఇది DDP send చేస్తున్నారా లేదా డ్యాప్ లేదా DDU send చేస్తున్నారా అని అడగండి. ఒకవేళ వాళ్ళు చెప్పిన ప్రాసెస్లో చెప్పిన ఈకోటర్మ్లో మీకు సెండ్ చేయకపోతే ఒకవేళ మీరు Alibaba లో ఏదైతే చార్ట్ హిస్టరీ ఉంటుందో సో ఆ చార్ట్ హిస్టరీ మీరు ఏదైతే వన్స్ ప్రొడక్ట్ అనేది మీకు వచ్చిన తర్వాత అక్కడ ఎవరైతే సో సపోర్ట్ టీమ్ ఉంటుందో వాళ్ళకైతే మీరైతే రైజ్ చేయొచ్చు. సో వాళ్ళైతే మీకు ఆల్రెడీ అక్కడ హిస్టరీ ఉంటుంది కాబట్టి, చార్ట్ హిస్టరీ ఉంటుంది కాబట్టి వాళ్ళైతే చెక్ చేసి ఇది కరెక్ట్ అనిపిస్తే అది మీరు చెప్పింది నిజం అని తెలిస్తే వాళ్ళైతే మీకు సో రీఫండ్ సో ఏదైతే ఉందో దానికి రీఫండ్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా అయితే మీరైతే తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి business import. So business import అంటే ఏంటి? మన బిజినెస్ కోసం ప్రొడక్ట్స్ అనేది ఇంపోర్ట్ చేసుకోవడానికి బిజినెస్ ఇంపోర్ట్ అంటారు. ఏదైతే ఎక్కువ వాల్యూ ఉన్న ప్రొడక్ట్స్ కానీ, ఎక్కువ లేదా మోర్ దెన్ 100 కానీ 100 యూనిట్స్ కానీ, 200 కానీ, 300 కానీ బల్క్లో కానీ మనం సో ప్రొడక్ట్స్ అనేది ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు అది బిజినెస్ ఇంపోర్ట్ లాగా అయితే అవుతుంది. సో ప్రాసెస్ కూడా ఏంటంటే పర్సనల్ ఇంపోర్ట్ లో ఏదైతే ఉందో ప్రాసెస్ సేమ్ మన సప్లయర్ తో మాట్లాడుకోవడం, షిప్పింగ్ ఏజెంట్స్ వెతకడం ఇందులో కూడా సేమ్ ఉంటుంది. సో బిజినెస్ ఇంపోర్ట్ లో సో ఏదైతే సప్లయర్ ఉన్నారో సప్లయర్ దగ్గర మీరు ఏదైతే ప్రొడక్ట్స్ ఆర్డర్ చేసిన తర్వాత ఏదైతే షిప్పింగ్ ఛార్జ్ ఉందో షిప్పింగ్ ఛార్జ్ వాళ్ళు కూడా ఇస్తారు. లేదా మీకు షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు ఏంటంటే బిజినెస్ ఇంపోర్ట్ లో మోస్ట్లీ ఏంటంటే మీకు సప్లయర్ దగ్గర సో షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్కువ అనేది ఉంటుంది. సో ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఖచ్చితంగా Alibaba లో షిప్పింగ్ ఏజెంట్స్ అనే వాళ్ళు ఉంటారు. సో షిప్పింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని అయితే మీరైతే సో సెర్చ్ చేసి అక్కడ ఎవరైతే షిప్పింగ్ ఏజెంట్స్ సెర్చ్ చేస్తే చాలా మంది షిప్పింగ్ ఏజెంట్స్ అయితే వస్తారు. సో వాళ్ళు కాంటాక్ట్ అయ్యి సో మీకు ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో దానికి సంబంధించిన బాక్స్ సంబంధించిన డైమెన్షన్స్ కానీ వెయిట్ కానీ వాళ్ళు సెండ్ చేస్తే మీ అడ్రస్ కూడా ఇస్తే ఏంటంటే సో మీకు DDP కావాలంటే DDP price ఇస్తారు, DDU కావాలంటే DDU price అయితే వాళ్ళైతే ఇస్తారు. సో ఇండియా వచ్చేటప్పటికి ఇండియాలో కూడా చాలా మంది షిప్పింగ్ ఏజెంట్స్ అయితే ఈవెన్ ఇండియా మార్ట్లో ఉంటారు. సో ఈవెన్ మన తెలుగు స్టేట్స్ లో కూడా చాలా మంది ఉన్నారు. ఏదైతే బిజినెస్ ఇంపోర్ట్స్ ఉన్నాయో బిజినెస్ ఇంపోర్ట్ చేయడానికి అయితే చాలా మంది అయితే ఇంట్రెస్ట్ కూడా చూపిస్తారు. బట్ ఏంటంటే ఏదైతే బిజినెస్ ఇంపోర్ట్ ఉందో బిజినెస్ ఇంపోర్ట్ లో ఏంటంటే సేమ్ మీకు ఎయిర్ షిప్పింగ్ కానీ సీ షిప్పింగ్ కానీ సేమ్ ఉంటుంది. మోస్ట్లీ ఏంటంటే మనకి బిజినెస్ ఇంపోర్ట్ లోని ఎక్కువగా సీ షిప్పింగ్ అయితే సీ షిప్పింగ్ సంబంధించిన ప్రైజెస్ అయితే ఇండియాలో ఉన్న వాళ్ళైతే మనకి ఎక్కువ DDPలో ఉంటుంది. సీ షిప్పింగ్ ఎక్కువైతే DDPలో అయితే మనకి ఇస్తూ ఉంటారు. సో నేను చెప్పేది ఏంటంటే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో లేదా బిజినెస్ చేయాలనుకున్నారో లేదా ఈ కామర్స్ బిజినెస్ చేయాలనుకున్నా లేదా ఏదైనా ఆఫ్లైన్ బిజినెస్ చేయాలనుకున్నా మీరు ఏంటంటే సో బిజినెస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏదైతే ఇంపోర్ట్ డాక్యుమెంట్స్ ఉంటాయో అవి అయితే తీసుకోండి. బిజినెస్కి ఏదైతే ఇంపోర్ట్ డాక్యుమెంట్స్ ఉంటాయి, సో GST కానీ IEC కానీ సో ఏడీ కోడ్ కానీ ఈ 3 డాక్యుమెంట్స్ అయితే బిజినెస్ ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు అయితే కావాలి. సో ఎవరైతే షిప్పింగ్ ఏజెంట్స్ ఉన్నారో షిప్పింగ్ ఏజెంట్స్కి మనకి DDU లేదా DAP చెప్పే కదా, ఏదైతే ప్రొడక్ట్ ఉందో సో ఆ ప్రొడక్ట్ ఇండియా వచ్చిన తర్వాత మనకైతే ఏదైతే లాజిక్స్ ఫీడెక్స్ అయితే ఫీడెక్స్ మీ ఎయిర్ షిప్పింగ్ చేసుకునేటప్పుడు సో ఫీడెక్స్ అయితే ఫీడెక్స్ లేదా ఏదైనా DHL అంటే DHL మీకైతే వాళ్ళైతే లాజిస్టిక్ పార్ట్నర్ అయితే కాంటాక్ట్ అవుతారు. మీరు బిజినెస్ ఇంపోర్ట్ సంబంధించిన డాక్యుమెంట్స్ వాళ్ళు సబ్మిట్ చేయమని అడుగుతారు. సో ఏదైతే GST కానీ IEC కానీ ఏడీ కోడ్ కానీ మీరు సబ్మిట్ చేసిన తర్వాత సో మీ కస్టమ్ క్లియరెన్స్ అయిన తర్వాత మీరైతే కస్టమ్ డ్యూటీ అయితే పే చేయాల్సి ఉంటుంది. కస్టమ్ డ్యూటీ మీరు ఎంత అయితే కస్టమ్ డ్యూటీ పే చేస్తున్నారు ఏంటంటే ఇందులో బెనిఫిట్ ఏంటంటే ఎంత అయితే కస్టమ్ డ్యూటీ మీరు పే చేస్తున్నారో అందులోనే IGST ఎంత అయితే ఉందో అంత కూడా మీకైతే GSTలోని రీఫండ్ అయిపోద్ది. సో ఇదే మనకి బెనిఫిట్. మన బిజినెస్ డాక్యుమెంట్స్ మీద అయితే ఏదైతే మనం చేసుకుంటున్నామో సో దానికి మనకి సో GSTలో ఎంత అయితే IGST ఉంటుందో అదంతా కూడా మనకైతే GSTలో అయితే రీఫండ్ అవుతుంది. And compare to DDP, so మీరు ఏదైతే బిజినెస్ డాక్యుమెంట్స్ మీద చేసుకున్నారో కంపేర్ టు DDPకి చాలా తక్కువ మనకైతే ప్రైస్ అయితే ఉంటుంది. తక్కువ అంటే సో మనకైతే కంపేర్ టు చాలా చాలా డిఫరెన్స్ అయితే ప్రైజెస్ లో DDలో DAPలో అయితే వస్తుంది. మీరు ఇంకా బల్క్లో సో స్టార్టింగ్ తక్కువ ఒక 100 200 యూనిట్స్ లేదా 300 యూనిట్స్ మీరు ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత దానికంటే ఎక్కువ యూనిట్స్ అనేది మీరు ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు ఏంటంటే ఇంకా మీ కాస్టింగ్ అనేది తగ్గుతుంది, మీ యూనిట్ ప్రైస్ అనేది కూడా సో చాలా తక్కువ అవుతుంది. సో ఎవరైతే సో బిజినెస్ చేస్తున్నారో లేదా బిజినెస్ చేయాలనుకున్నవారు ఖచ్చితంగా మీరైతే ఏదైతే సో ఇంపోర్ట్ సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయో GST కానీ IEC కానీ ఏడీ కోడ్ తీసుకొని మీరైతే స్టార్ట్ చేయండి. దీనివల్ల అయితే చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది మీకు లాంగ్ టర్మ్ లో. ఏంటంటే సో మీకైతే ఇంపోర్ట్ ప్రాసెస్ అనేది ఈజీగా అర్థమవుతుంది. సో ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరే సో స్టార్టింగ్ సో మీ యొక్క ఏదైతే ప్రొడక్ట్ ఉందో ప్రొడక్ట్ యొక్క డైమెన్షన్స్ కానీ వెయిట్ కానీ తక్కువ ఉంటే మీరే సో ఎయిర్ షిప్పింగ్ లో స్టార్టింగ్ చేసుకోవచ్చు. DDలో ఏంటంటే ఎయిర్ షిప్పింగ్ లో కూడా మనకు కొంచెం ఎక్కువ యూనిట్స్ ఇంపోర్ట్ చేసుకుంటే మనకైతే సో యూనిట్ కాస్ట్ కూడా తగ్గుతుంది. సో లేటర్ ఏంటంటే ఎక్కువ యూనిట్స్ మీరు లేదా బల్క్ లో ఆ ప్రోడక్ట్ మీరు ఇంపోర్ట్ చేసుకోవాలన్నా సీ షిప్పింగ్ లో కూడా సో DDP కానీ సో ఎవరైనా ఒక ఏజెంట్ ఉంటే DDలో కూడా మీరు చేసుకోవచ్చు. సో ఎవరైతే అమెజాన్ లో కానీ లేదా ఎవరైనా ప్రైవేట్ లేబులింగ్ బిజినెస్ కానీ చాలా మంది ఏంటంటే బల్క్ లో ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు బిజినెస్ డాక్యుమెంట్ల మీద చేసుకుంటారు. సో డాక్యుమెంట్స్ అనేది మనం ఈజీగా అప్లై చేసుకోవచ్చు. GST కానీ IEC కానీ ఏడీ కార్డ్ కానీ సో మనం ఈజీగా మనం అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఎటువంటి దానికైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఫస్ట్ ఏంటంటే మనకి బిజినెస్ దాంట్లో ప్రాసెస్ అనేది అర్థమవుతే ఫస్ట్ ఒకసారి మనకి ఎక్స్పీరియన్స్ వస్తే తర్వాత నెక్స్ట్ నుంచి మనమే సో ఈజీగా అయితే బిజినెస్ ఇంపోర్ట్లు అయితే చేసుకోవచ్చు. సో మీకైతే ఉన్న డౌట్స్ అయితే ఏదైతే Personal Import గురించి కానీ బిజినెస్ ఇంపోర్ట్ గురించి కానీ మీకున్న డౌట్స్ అయితే క్లియర్ అయిందని నేను అనుకున్నా. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకైతే సో కామెంట్ చేయండి, నేనైతే వాటికి రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సో ఇలాంటి Alibaba గురించి అండ్ చైనా ఇంపోర్ట్స్ గురించి అండ్ ఈ కామర్స్ గురించి అండ్ అమెజాన్ గురించి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే సో లైక్ చేయండి, ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. So thank you so much.